సంపర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సంపర ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శనివారం మాతృదేవోభవ పేరుతో తల్లులను సత్కరించుకునే ప్రత్యేక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో మాతృమూర్తులకు పాదపూజ నిర్వహించారు. 200 మందికి పైగా మాతృమూర్తులను వారి పిల్లలచే సత్కరింపజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జేడీ జి నాగమణి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో విద్యార్థుల్లో నైతిక విలువలు దెబ్బతింటున్నాయని, వాటిని కాపాడే దిశగా ఇటువంటి సాంప్రదాయ కార్యక్రమాలు ప్రతి పాఠశాలలోనూ నిర్వహించాలని అన్నారు. విలువలతో కూడిన విద్య అవసరం ఎంతైనా ఉందని, సృష్టిలో తల్లికి ఒక గొప్ప స్థానం ఉందని, తల్లిదండ్రులను కీర్తించుకోవాల్సిన ఆవశ్యకతను వివరించారు. పిల్లలందరూ ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. మనకు కనిపించే దైవం అమ్మ రూపంలో నిత్యం మన ముందే కదలాడుతూ ఉంటుందని తెలిపారు. తాను కష్టపడి ఉన్నత స్థానానికి ఎదిగానని పిల్లలకు తెలియజేశారు. ఉన్నత స్థానాలకు ఎదగాలంటే ప్రతి విద్యార్థిలో సాధించాలనే కృషి, పట్టుదల, ఉన్నత లక్ష్యం పాఠశాల స్థాయి నుంచే సంతరించుకోవాలని కోరారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ఆర్జేడీ జి నాగమణికి పాదపూజ చేశారు. పాలిటెక్నిక్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించిన పాఠశాలలకు చెందిన విద్యార్థులకు 50,000కు పైగా నగదు పురస్కారాలు అందించారు. 10వ తరగతిలో ఉత్తమ మార్కులు సాధించిన నేషనల్ మీన్స్ కమ్ మెరిట్ స్కాలర్షిప్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు అందించారు. అనంతరం సంపర ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు వడ్డి వెంకటేశ్వర్లు, గౌరవ అధ్యక్షులు కొమ్మన శ్రీనివాసరావు, గ్రామ పెద్దలు మట్ట రామయ్యన్నలు ఆర్జేడీ నాగమణిని దుస్సాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాతృమూర్తులకు మొక్కలను బహుకరించారు. ప్రధాన ఉపాధ్యాయులు త్రిమూర్తులు, ఇతర ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అక్కడ అక్కడ ఇక్కడ కాదు.
మణికంఠ గారు వెళ్ళాలి.
మణికంఠ. సో పిల్లల వల్ల తల్లులకు కలిగేటటువంటి అద్భుతమైనటువంటి సో ఇప్పుడు పాదాలు కడగడం అయిందా? కడిగిన పాదాలలో ఉన్నటువంటి మీ చేతిలో పసుపు కుంకుమలతోటి ఒక్కసారి ఆ పాదాలకి పూజ చేయండి. తల్లి దేవత. ఈ విధంగా మరి మనం ఏర్పాటు చేసినటువంటి రెండు ప్రైజెస్ చూస్తే
రామ తేజ కమాన్.
తరగతి వారి హాజరు అంటే దీనిలో.
ఈ పాఠశాల నుంచి ఏ పిలుపు వచ్చినప్పటికీ కూడా ఇక్కడికి పరుగు పరుగున వచ్చేయడం అలవాటైపోయింది మాకు. ఈ సంస్థలో జరుగుతున్న ఏ కార్యక్రమన్నా మా మనసుకు ఎంతో దగ్గర, ఎంతో ఉల్లాసం, ఉత్సాహం, ఆనందం ఈ పాఠశాలలో జరుగుతున్న కార్యక్రమాలు.
అందులో భాగంగా నేడు జరుగుతున్న ఈ కార్యక్రమం కూడా.
ధన్యవాదాలు. ఎల్ సూర్యశ్రీ. సో ఇక్కడ ఎంత Jyothi Prasanna first prize,
7th class Jyothi Prasanna second year.
8th class second, Y first, 7th B Sravani. సందర్భంగా ఈ సత్కారం చేయబోతున్న మా మేడం గారు ఆర్జేడి మేడం గారు సమక్షంలో. తరువాత ఇచ్చేయండి మేడం గారు.
ఒకసారి చప్పట్లేదా మన మొహానికి చప్పట్లు, ఒకసారి చప్పట్లు.
గట్టిగా చప్పట్లు.
మన జ్యోతి ఆ నాన్నమ్మ గారికి ఇద్దరు కలిపి చప్పట్లు.
Addanki Surya. So 9th class next Polisetty Teja.
Teja, PVSSL Teja.
So మీ నాన్నగారు కూడా వచ్చారు కదా, రమ్మ ఇద్దరిని రమ్మ పట్టుకోండి. సో ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టండి అమ్మా. సో ఇద్దరు తల్లి తండ్రి 585 అనపర్తి నియోజకవర్గం సెకండ్,
మరి 585 మార్కులు 600కి సెకండ్. ఒకసారి గట్టిగా గట్టిగా చప్పట్లు.
మండల్ ఫస్ట్.
మన పాఠశాల ఖ్యాతిని నిలబెట్టినటువంటి 1000 లోపు ర్యాంకు తెచ్చుకున్నటువంటి మన తులసికి.
సో వీరిని మెచ్చుకుంటూ మా స్వచ్ఛంద సేవకుడు శ్రీ వైవి ప్రసాద్, సో వారికి వైవి ప్రసాద్ గారికి కూడా ధన్యవాదాలు.
ఓకే సార్, ఇవ్వండి, ఆ బ్యాగ్ ఇచ్చింది సార్.
సో వైవి ప్రసాద్ గారు ఆ అమ్మాయికి కూడా బ్యాగ్ ని నెక్స్ట్ మెర్ల ఝాన్సీ. అయ్యో ఉన్నాయి సార్, ఉన్నాయి చెక్కులు ఉన్నాయి సార్. నెక్స్ట్ పి వీరకృష్ణ 6618 ర్యాంక్
వీరకృష్ణ,
15th ఇవ్వబోతున్నారు. అలాగే మ్యాథమెటిక్స్ తరఫున నలుగురు పిఎస్ లో అమ్మా మీ.
సంపర అంటే మన గ్రామంలో చదువుకున్నా నేను, మన గ్రామ పిల్లలకి నా ఎడ్యుకేషన్ ఉపయోగించాలి, మా గ్రామం యొక్క విద్యా పరిస్థితులను మార్చాలన్న ఉద్దేశంతో సంస్థకి సేవ చేయడానికి కూడా అవకాశంగా ఉంటుందని ఆయన ఇక్కడికి విచ్చేసినందుకు మా సంపద విద్యా సి తరపుని ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మెయిన్ చదువు అంటే చాలా మందిలో ఉన్న భావన ఏంటంటే కేవలం జాబ్ కాదు, జాబ్ ఒక్కటే చదువుకి పరమార్థం కాదు. రకరకాల రంగాలు ఉన్నాయి, ఆ రంగాల్లో రకరకాలుగా ఎదగచ్చు. ప్రధానంగా ఏంటంటే చదువు కంటే ముఖ్యం ఏంటంటే నైతిక విలువలు. ఈ నైతిక విలువలతో కూడిన విద్య అందిస్తున్న మా ఉపాధ్యాయులకి మరొకసారి ధన్యవాదాలు. కాబట్టి మీరందరూ కూడా తల్లి ఎడల గౌరవభావంతో ఉంటూ మీరు మంచి ఉన్నత విద్యను అభ్యసించి అందరూ మీ యొక్క కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులు మారాలంటే అత్యున్నతమైన విద్యని పొందాలండి. ఈ విద్య పొందడానికి మీకు భగవంతుడి దయ వల్ల అన్ని వనరులు మన పాఠశాలలో ఒక ప్రైవేట్ పాఠశాల కంటే అత్యున్నతంగా మనకి ఇక్కడ అన్ని వనరులు అందుతున్నాయి. ఉదాహరణ ఏంటంటే మొన్న మన స్కూల్ నుంచి 10th pass అయిన పిల్లల్ని మేము ఒక విద్యా సంస్థలో జాయిన్ చేయడానికి తీసుకెళ్ళాం.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్ సంపర స్కూల్లో సంపర అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది ఈరోజు 108 మంది మాతృమూర్తులకి మాతృదేవోభవ అనే చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో తల్లులందరూ కూడా ఎంతో ఆనందంగా మధ్యాహ్నం 12:30 నుంచి సాయంకాలం 6 గంటల వరకు ఎంతో ఆనందంగా కల్చరల్ ప్రోగ్రామ్స్, స్పీచెస్తో చాలా ఆనందంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇలాంటి సాంప్రదాయాన్ని పాఠశాల స్థాయిలో ప్రవేశపెట్టాలనే ఆ కాన్సెప్ట్ వచ్చినందుకు ఆ ప్రధానోపాధ్యాయుల వారికి, సంపర అసోసియేషన్ పూర్వ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ జిల్లాలో 286 హై స్కూల్స్ ఉన్నాయి. ఏ స్కూల్లో లేనంతగా ఈ స్కూల్లో వినూత్నంగా కూడా ఈరోజు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ మాతృదేవోభవ అనే కార్యక్రమాన్ని తల్లుల యొక్క ఆశీర్వాదాలను పొందాలి, విద్యార్థిని విద్యార్థులలో మోరల్ వాల్యూస్ని పెంపొందించాలి, తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉండాలి, సమాజంలో విద్యార్థిని విద్యార్థులు అంకిత భావంతో ఉపాధ్యాయులు చెప్తున్నారు కాబట్టి ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి కార్యక్రమాలు చిన్న స్థాయి నుంచే పిల్లలు అలవాటు చేయడానికి చాలా చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు గ్రామ పెద్దలు, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇలాంటి చక్కటి కార్యక్రమం ద్వారా పిల్లలు ఎంతో కొంత నేర్చుకొని రాబోయే రోజుల్లో తల్లి పట్ల గౌరవాన్ని, అభిమానాన్ని పెంపొందించడమే కాకుండా మంచి పౌరులుగా ఎదగడానికి ఇది చాలా చక్కటి కార్యక్రమం. కాబట్టి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే మా ఉపాధ్యాయ బృందాన్ని మరొకసారి అభినందిస్తూ మధ్యాహ్నం 12:30 నుంచి ఇప్పటి వరకు ఇచ్చేసి వాళ్ళ తల్లులందరూ కూడా ఈరోజు సుమారుగా 5-6 గంటలకు స్కూల్లో ఉన్నారంటే చాలా గర్వంగా ఉంది. నేను ఆ తల్లులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మా పాఠశాల స్థాయిలో ఎప్పుడు జరిగినా కూడా ముందుకొచ్చి వాళ్ళ పిల్లలు ఏదైతే చదువుతున్నారో అది ఒకసారి అలవాటు చేసుకొని ఈరోజు మా స్కూల్కి వీళ్ళందరూ కూడా వచ్చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఒక పండగ వాతావరణంలో ఉంది. అంత చక్కటి ఈ కాన్సెప్ట్ రావడం, ఈ రకంగా చేయడం మాత్రం నేను జోన్లో ఇదే మొట్టమొదటిసారిగా. నాకు 7 జిల్లాలు నా పరిధిలో ఉన్నాయి. నా పేరు నాగమణి, నేను regional joint director school education కాకినాడలో జోన్ చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం పార్టిసిపేట్ చేయడం ఈ స్కూల్లోనే ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన ఎంటైర్ సిబ్బందిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.